And we have to make this a success. ఇది ఒక సైన్స్ ఫేరే కాదు, సిన్స్ నియర్లీ ఎయిట్ హండ్రెడ్ పిల్లల దాకా వస్తారు కాబట్టి ఇది ఒక క్రౌడ్ మేనేజ్మెంట్ ఈవెంట్ లాగా కూడా మీరు కన్సిడర్ చేయాలి. So imagine eight hundred kids ఒక ఏరియాలో గ్యాదర్ అవుతున్నారు. సో ప్రతి కమిటీ మెంబర్కి, ప్రతి కమిటీ కూడా ఆ పర్స్పెక్టివ్ నుంచి ఖచ్చితంగా ఆలోచించాలి. DO గారు చెప్పినట్టు ఫుడ్ కమిటీ కానీ, డిసిప్లిన్ కమిటీ కానీ, ఎవరికి వాళ్ళు కొ- కొద్దిగా ప్లాన్ చేసుకొని వర్క్ చేయండి. Let's say ఇప్పుడు ఫుడ్ ఏ టైం నుంచి ఏ టైం వరకు ప్లాన్ చేస్తున్నారు, ఒక రౌండ్ లో ఎంతమంది వెళ్తారు, మళ్ళీ వాళ్ళు వచ్చాక ఇంకొంతమంది ఎలా వెళ్తారు, కొంచెం అక్కడ మైండ్ అప్లై చేస్తే ఆ కమిటీ అదంతా స్మూత్ గా వెళ్తది. లేకపోతే అంత ఆదర్ బాదరగా పిల్లలు కొందరు ఆ కన్ఫ్యూజన్ లో కొందరు పిల్లలు తినకుండా కూడా ఉంటారు. సో అట్లాంటి సిచ్యువేషన్ రాకుండా ఏరియాస్ ప్రాపర్ గా డెసిగ్నేట్ చేసుకొని ఒక ప్లాన్ తో జరిగేటట్టు చూసుకోండి. సిన్స్ కమిటీస్ కి different area, different types of work assign చేశారు కాబట్టి ఇందులో ఏం కన్ఫ్యూజన్ ఉండకూడదు. మీ పని మీరు ఎగ్జాక్ట్ గా ఎంత ఎఫిషియెంట్ గా.